మెదక్ జిల్లా కొల్చారం మండలం వరిగుంతం సీతారాం తండాకి చెందిన కమల్ సురేష్ గారికి నాటి రాష్ట్ర గవర్నర్ సౌందర్య సుందర్ రాజన్ చేతుల మీదుగా శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ నిర్వహించిన పదహారవ స్నాతకోత్సవ కార్యక్రమంలో Professional Challenges of Rural Reporting, a Study of Rural Reports in Telangana అనే అంశంపై పరిశోధన చేసినందుకు గాను ఎంఫిల్లో గోల్డ్ మెడల్ వచ్చిన సందర్భంగా ఈరోజు వరిగంతంలో గ్రామ పెద్దలు సన్మానం జెడ్పీటీసీ మేఘమాల సంతోష్, ప్రభులింగం ప్రభాకర్, పండరి గోవర్ధన్, నరసింహులు, శ్రీకాంత్, కిష్టయ్య, లక్ష్మణ్, ఎల్ రవి, సంతోష్, పి సంతోష్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నన్ను సన్మానించుకోవడం నాకు గర్వకారణంగా ఉంది. అదేవిధంగా నాకు ఈ చిన్న సన్మానం కార్యక్రమం చేసినటువంటి పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా మన యొక్క ఊరు పేరును కూడా, మన ఊరు, మన మండల పేరును కూడా అదేవిధంగా గొప్ప స్థాయిలో తీసుకెళ్ళి, అదేవిధంగా నాతో పాటు చాలామంది విద్యార్థులను, యువకులను కూడా విద్యలో కావచ్చు, వాళ్ళకి ఏ విధమైనటువంటి విద్యా సంబంధించినటువంటి ఏ విధమైన సహాయం కానీ నేను స్టడీ.
సోమసూత్రం లోపల తీసుకో బేటా.
వరిగుంతం గ్రామ వాస్తవ్యులు కమల్ సురేష్ గారు పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం ద్వారా ఎంఫిల్ చేసి దాంట్లో గోల్డ్ మెడల్ సాధించిన సందర్భంలో మాకు గ్రామం తరఫున, గ్రామ యువకులు, గ్రామ పెద్దల తరఫున సన్మానం చేస్తే బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా పిల్లలు స్ఫూర్తిని పొంది వాళ్ళు కూడా ఇంకా ఎదగాలని, మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలని చెప్పేసి కోరికతోటి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కమల్ సురేష్ గారికి మరి ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి జాతీయ స్థాయిలో ఉన్నత పదవులకు వెళ్ళి ఈ గ్రామం యొక్క పేరును, ప్రతిష్టను నిలబెట్టాలని చెప్పేసి నేను ఆకాంక్షిస్తున్నాను. జై హింద్.
మోటివేషన్ క్లాస్ తీసే తీసుకుంటూ మేము గ్రామంలో యువకుల కోసం ఎంతో ప్రయత్నాలు చేస్తున్నాం. ఒకప్పుడున్న గ్రామం వేరు, ఇప్పుడున్న గ్రామం వేరు. క్రమశిక్షణలో ముందుకు ఈ గ్రామం, కానీ ఇంకా కూడా విద్యాపరంగా వెనుకబడి ఉంది. కాబట్టి యువకులకు మనము మన గ్రామం వాళ్ళము సార్ సహకారంతో, మన పెద్దలు సార్ ప్లేకింగ్ సార్ కూడా మన ఉన్నారు కాబట్టి వారి సహాయంతో మీరు కూడా ఒకసారి వచ్చినట్టయితే టైంకు ఇయర్లీ ఒకసారి మన పిల్లలకు, తాండావాసులకు, మన పిల్లలకు మోటివేషన్ క్లాస్ తీసుకుంటే విద్యాపరంగా వెనుకబడి ఉన్నారు. ఇంటర్ పోగానే అక్కడికే బ్రేక్ అవుతున్నారు. డిగ్రీ పోయినా కూడా అది నామమాత్రం చదువులు అవుతుంది. కాబట్టి మనందరము నిలిచి ఉండి కూడా వాళ్ళను సహకారం, మన అందరి సహకారంతో మన పిల్లలను ఐకమత్యం తీసుకొస్తూ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ కమల్ సురేష్ గారికి మరొకసారి గ్రామం తరఫున మేము ఎంతో గర్వపడుతున్నాం. వాళ్ళకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగించుకుంటున్నాం. యువకుడు A B V P state Hyderabad state R S S లీడర్గా ఎదిగిన మన సీతారాం తండా కమల్ సురేష్ గారికి గ్రామం తరఫున మేము ఎంతో గర్వపడుతున్నాం. గ్రామం తరఫున ఈరోజు సన్మాన కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది కాబట్టి అది చదువే కాకుండా ఏబీవీపీ లీడర్ అనేది కూడా స్టేట్ లెవెల్లో ఎన్నో పోరాటాలు చేస్తుంటే కూడా, అంటే ప్రతి సమస్య మీద కూడా అతను పోరాటం చేసి ఐక్యవత్వం చేస్తూ విద్యా సంబంధించిన గవర్నమెంట్ మీద కూడా వ్యతిరేకంగా పోయి పోరాటం చేసినప్పుడే ఒక లీడర్గా అంత లీడర్గా ఎదుగుతాడు. కాబట్టి మేము చాలా గర్వంగా ఫీల్ ఫీల్ అవుతున్నాం. వరిగుంతం గ్రామం పేరును కూడా స్టేట్ లెవెల్లో కూడా తీసుకెళ్ళినందుకు అతనికి మేము గ్రామం తరఫున కూడా, మండలి తరఫున కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈరోజు కమల్ సురేష్ మనకు గోల్డ్ మెడలే కాకుండా మన గోల్డ్ మెడల్గా కూడా మన గ్రామానికి రోల్ మోడల్గా కూడా మన గ్రామానికి, మన మండల్, మన జిల్లాకే కాకుండా మన స్టేట్లో కూడా ఇంకా ఎదగాలని చెప్పి, ఎదిగి ఇప్పుడు కూడా మన రోల్ మోడల్ మన మన మండలికి రోల్ మోడల్ కాబట్టి అది స్టేట్లో కూడా ఇంకా ఎదిగి మన అందరి దేవుడి సహకారంతో, మన మనందరి సహకారంతో కూడా అతడు ఇంకా పైకి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం వచ్చిన కమల్ సురేష్ గారికి మా గ్రా మన మన గ్రామాన్ని కూడా.